తెలంగాణలో యూరియా కొరతపై రైతులు అపోహలు కలిగించేలా కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నేతలు కేంద్రంపై అసత్య ప్రచారాన్ని చేస్తున్నారని మహబూబ్నగర్ ఎంపీ, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఆరోపించారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో దూరదర్శన్తో మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరతకు కారణం కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య పాలనేనన్నారు. దేశవ్యాప్తంగా ఎక్కడా ఎరువుల కొరత లేకపోయినా ఒక్క తెలంగాణలో మాత్రమే ఇలాంటి పరిస్థితులు రావడానికి రాష్ట్ర ప్రభుత్వమే కారణమని అన్నారు డీకే అరుణ.
ఇక్కడ మీరు సరిగ్గా మేనేజ్మెంట్ చేయలేక, సరిగ్గా రైతులకు అందియలేక, మొట్టమొదటిగా మంత్రి చెప్పే యూరియా లేదు, యూరియా తక్కువ ఉంది అని చెప్పే వరకు రైతులలో ఒక ఆందోళన. ఆ ఆందోళనతో రైతులందరూ కూడా ఉన్న ఎక్కడ వాళ్ళు అక్కడ మార్కెట్లో కూడా యూరియా ఉన్నా కూడా దాచిపెట్టుకొని బ్లాక్ మార్కెటింగ్ చేయడం మొదలుపెట్టింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత. ఈ రోజు ఈ వైఫల్యానికి, రైతుల ఇబ్బందులకు, రైతుల కష్టాలకు కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన వైఫల్యము. కేంద్ర ప్రభుత్వం ఇన్ని రోజులు గత 10 సంవత్సరాలు, 11 సంవత్సరాల నుంచి రైతులు ఎక్కడైనా ఏదైనా యూరియా సంచి కోసం ఇంత ఇబ్బంది పడినారా? ఇది కేవలం